సార్ ఒక చిన్న ప్రశ్న. ఇప్పుడు సరే ఇవన్నీ మీరు చెప్పినవన్నీ సునీల్ కుమార్వి ఆర్థిక నేరాలు, కానీ ఆయన అన్ని దానికంటే ప్రజలకు తెలిసింది ఏంటి, క్రిమినల్ క్రిమినల్ చర్య అంటే క్రిమినల్ ఇష్యూ చేశాడు ఆయన. మన రఘురామరాజు గారి విషయంలో కానివ్వండి, ఇంకా అనేక మంది, అది ట్రిపుల్ ఆర్ రూమ్ అని కూడా పేరు వచ్చేసింది ఆయనకి ఏదైతే కస్టోడియల్ టార్చర్ చేశారో. దేనిలో తేలిక అంటారు ఇది? అంటే క్రిమినల్ గా ఆయన చేసిన తప్పులు ప్రూవ్ చేయడం తేలిక అనుకోవచ్చా, లేకపోతే ఈ ఆర్థిక వ్యవహారాలు దేశంలోవే ప్రూవ్ అవ్వట్లేదు, ఇంకా దేశం దాటి వెళ్ళిన అసలు మన వల్ల అవుతుందా?
ఇప్పుడు మీకు ఎక్కడో చోట ఎవరో ఒకళ్ళు అడుగు వేయరా ముందుకు అడుగు అంటారు కదా, అలాగా ఏదో కేసులో అతను ముందు లోపల విచారణకి వెళ్తాడు, అతను సస్పెండ్ అయ్యాడు కాబట్టి కాడి నుంచి నోటికి బిరడా వేసుకున్న వాళ్ళందరూ బిరడా తీసి మేం చెప్పేస్తామండి మేం చెప్పేస్తామండి అని ముందుకు వస్తారు. అవన్నీ రెడీ అయిన తర్వాత చేస్తారు. అన్నీ మనకి చెప్పి చేయరండి. ఏ విచారణ కూడా రోజు పబ్లిక్గా మాంసం తింటున్నామని ఎముకలు మెడలో కట్టుకోడు ఎవడన్నా. ఆ ఆత్రం ఆపుకోలేక మాలాంటి వాళ్ళు కొంతమంది మాట్లాడతాం, కానీ వాళ్ళు చేసే పని వాళ్ళు చేస్తున్నారు. చట్టం తన పని తాను చేసుకుపోతుందంటే ఇదే. చట్టం జగన్ పని చేయకుండా చూసుకుంటే చాలు వాళ్ళు. చట్టం తన పని చాలా బాగా చేస్తుంది. ఇప్పుడు చట్టం తన పని తను జగన్ పని చేయకుండా ఉండడంలో కట్టడి చేశారని చెప్పి నేను భావిస్తా ఉన్నాను. చట్టం కూడా తెలుసుకుంది. చట్టాన్ని అమలు చేసే వాళ్ళు అందరూ కూడా జగన్ పని అయిపోయిందిరా బాబు అనుకున్నారు. కాబట్టి జగన్కి అదృశ్య హస్తాలు, అదృశ్య శక్తులు మద్దతు అనేటువంటిది కొరవడింది. ఇతని పని అయిపోయిందిరా బాబు అనేటువంటిది అర్థమైన తర్వాత బెలబెలమంట బయటకు వచ్చేస్తారు. స్కూల్ బెల కొట్టగానే పిల్లలు బయటకు పరిగెడతారు చూడండి, ఆడుకుంటానికి అలా వచ్చేస్తారు బయటకు అందరూ. వచ్చేసి అలా చేసేయండి, ఇలా చేసేయండి, మాకు ఎంత చేసేయండి, మాకు అంత చేసేయండి అని రోజుకో రకం కంప్లైంట్లు, రోజుకో రకమైన ఫిర్యాదులు వచ్చేసి ఈయన్ని కూడా రాష్ట్రం అంతా పర్యాటక శాఖ రెండు బస్సులు వేస్తుంది వీళ్ళందరికీ. ఆ బస్సుల్లో అన్ని కోర్టులు, ఇప్పుడు దేవాలయాలు చూడటానికి, పర్యాటక ప్రదేశాలు చూడటానికి టూరిస్ట్ బస్సులు వేస్తారు కదా పర్యాటక శాఖ. అలాగా వీళ్ళందరినీ కూడా అన్ని కోర్టులకి తిప్పుతూ ఉంటారు. ఇదే పని. ఆర్టీసీ బోర్డు ఆదాయం పెరుగుద్ది గవర్నమెంట్ నుంచి. వీళ్ళందరికీ బస్సులు వేయాలి, మామూలు జీపులు కాదండి, ఇంకా బస్సులు వేసేయాలి వీళ్ళందరికీ. రేపు నుంచి చూడండి, విడదల రజని లేకపోతే ఇంకా మిగతా వాళ్ళందరి మీద కూడా వేసేస్తున్నారు కదా, కులవమని వచ్చేస్తున్నారు లైన్లోకి అందరూ ఉన్నాయి. దువ్వాడ సీన్ మీద కూడా నమోదైపోతుంది వరుస పెట్టి అనేక స్టేషన్లో నమోదైపో ఒక్కసారి ఒక స్టేషన్. ఇదంతా కూడా ఆ పనువాళ్ళు సుధాకర్ రెడ్డి ఆయన చెప్పాడు కదా, ఆయన పెద్ద లాయర్ గారు, జగన్మోహన్ రెడ్డి లాయర్. విచిత్రం ఏంటి తెలుసా మీకు? జగన్మోహన్ రెడ్డి మీరు కులం చూడడం, మతం చూడడం, నాకు అందరూ ఒకటి, నాకు అంతంత మాత్రం వీడు చాలా మంచోడు, సౌమ్యుడు, మృదుభాషి, ఇలాంటి మాటలు మాట్లాడేవాడు. అతను ఏం చేస్తున్నాడంటే ఇప్పుడు విజయపాల్కి సుప్రీంకోర్టు దాకా పెద్ద పెద్ద లాయర్లు పెట్టేసాడు.
తనకు కూడా బ్రహ్మాండంగా లాయర్లు పెట్టేసుకుని లోపల కోర్టు రిజిస్ట్రీలు కూడా మేనేజ్ చేసి ఏ బెంచ్కి ఏ కేసు వెళ్ళాలో కూడా చూసుకుంటాడు. పాపం వీళ్ళ వీళ్ళందరూ పోసాని కృష్ణమురళి, వంశీ, లేకపోతే ఇంకా బ్యాచ్ అందరికీ పొన్నవోలు సుధాకర్ రెడ్డిని వదిలి వీళ్ళ మీదకే. అతను ఏంటంటే ఎళ్ళక ముందే చేతులు ఎత్తేస్తాడు. నిన్న మొన్న కామెంట్ చూసాను, ఒక ఆయన జర్నలిస్ట్ గారు చెప్తున్నాడు, ఈ ముఖం చూస్తే కూడా రిమాండ్ వద్దులే అనుకున్నవాడు కూడా రిమాండ్ వేస్తాడని చెప్తున్నాడు. ఇలాంటి పరిస్థితుల్లో నిజంగా కొంతమందికి జడ్జిలకి ఎకారం వచ్చేసింది అనుకోండి, చిరాకు వచ్చింది అనుకోండి, ముందు రిమాండ్ వేసేసి తర్వాత చూసుకుందాం లేబా ఇంకో కేసు పట్టండి అంటారు. అంటే అంటే సమయాభావం ఉంటుంది, ఎక్కువ కేసు కేసులు ఉంటాయి చూడాల్సినవి. అంచేత ఏం చేస్తారు, ఏ ఈ బాధితులు ఈ దేశం మళ్ళీ పద్నాలుగు రోజులు రిమాండ్ వేసేయండి అంటారు, ఏమి అనుకుంటాను.
కాదండి, ఆయన ఆయన స్వామి భక్తి చూపిస్తున్నాడు సార్.
కానీ
వీళ్ళందరినీ ఎక్కువ కాలం ఉంచాలి వైసీపీలో.
ఏ ఇప్పుడు వాళ్ళు యాక్చువల్గా జడ్జిలకి పెద్ద ప్రహసనం అయిపోయింది. వీళ్ళు రోజు ఈ ఐదేళ్ల పాటు మళ్ళాటి వాళ్ళందరూ చెప్పినవన్నీ విన్నారు, మళ్ళా ఇప్పుడు వినాల్సి వస్తుంది వాళ్ళకి, డబల్ కోటింగ్ వాళ్ళకి పాపం. నిజంగా పెద్ద శిక్షణ పాపం వాళ్ళకి, ఇవన్నీ విని ఓపికగా మనలాగా వ్యాఖ్యానించడం కూడా ఉండదు వాళ్ళకి, అంతా సెక్షన్స్ ప్రకారం మాట్లాడాలి. ఇదొకటి. ఈ లోపల సునీల్ కుమార్ గారికి మద్దతు ఒకటి ఎవరు ఇచ్చినా ఇవ్వకపోయినా ఒక ఆయన మద్దతు ఇస్తున్నాడు, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు అండి. ఆయన కూడా ఒక ఐపీఎస్ స్వచ్ఛందంగా రిటైర్ అయ్యి ఆయన ఒక స్పారో అని చెప్పేసి స్పారో స్పారో అని ఒక సంస్థ పెట్టుకుని తర్వాత బిఎస్సి పార్టీ బిఎస్పి పార్టీలో చేరి అలా ఎన్నికల్లో పోటీ చేసి తర్వాత బీఆర్ఎస్లో చేరి ఇవన్నీ రకరకాల వ్యవహారాలు చేస్తున్నాడు. ఆయన ఎక్కడా కూడా సక్సెస్ఫుల్గా నిలబడలేకపోయాడు. ఆయన వాళ్ళందరికీ ఒక మంచి పేరు ఉండేది, మంచి అధికారులని. మరి ఎలా వచ్చిందో పేరు తెలియదు. రాజశేఖర రెడ్డితో అంటకాగినోడు ఎవడో మంచోడు కాదండి. ఎందుకంటే రాజశేఖర రెడ్డి అనేటువంటి వ్యక్తి మనం పదే పదే ఎందుకంటున్నామంటే అది ఎస్టాబ్లిష్ చేయాలి ప్రజల్లో. రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ రాజకీయాలు అనేటువంటి స్వరూ స్వరూపం స్వభావాన్ని పూర్తిగా మార్చేసుకున్నాయి రాజకీయాలు. ఎందుకంటే తెలియకుండా తడిగుడ్డతో గొంతులు కోసేస్తాడు అతను. ఈ అధికారులు అందరూ పరిటాల రావు గారు మాట చూడండి ఎంత దారుణంగా జరిగిందో, దాన్ని ఎలా కప్పెట్టేశారు. అలాగే నక్సలైట్లు అందరినీ చర్చలకు పిలిచి ఎలా మట్టు పెట్టేశారు చూసారా మీరు? మనం చూసాం కదా ఇరవై ఏళ్ళ నుంచి జరుగుతున్న దానికి పెద్ద జగన్మోహన్ రెడ్డి కూడా వీళ్ళందరికీ ఏంటంటే ఆ అన్నలు అడవిలో అన్నలు వాళ్ళు నిస్వార్థంగా వాళ్ళు కష్టపడి త్యాగాలు త్యాగాలు చేసి లైఫ్ థ్రెట్లు పెట్టుకుని ప్రజల కోసం ఏదో పోరాడుతూ ఉండేవారు. వాళ్ళని కూడా కలుషితం చేశారండి. వాళ్ళు వీళ్ళకి పనిచేసేలా మార్చేసుకున్నారు. Chandrababu naidu గారి మీద ఆయన ఏం తప్పు చేసాడని ఆయన మీద మీకు ప్లమర్ బాయ్ని పెళ్తారు, ఉమేష్ చంద్ర గారిని, వ్యాస్ గారిని, వీళ్ళందరినీ నక్సలైట్లు ముసుగులో ఇల్లు చంపించేశారు. ఇది నిజమండి. దీన్ని ఎస్టాబ్లిష్ చేయలేరు. ఎందుకంటే సాక్ష్యాలు ఇంత వాళ్ళ బాబాయిని చంపేసిన వాడిని వాళ్ళు పట్టుకోలేకపోయారంటే, లోపల పెట్టలేకపోయారంటే అవన్నీ ఎలా పట్టుకోగలుగుతారు? దీనికి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు ఉన్నప్పుడు పరిటాల రవీంద్ర గారిని చంపేసినప్పుడు అక్కడ వాళ్ళు వీళ్ళు చాలా పెద్ద మనుషుల్లో చెప్తారు, మళ్ళీ కౌరులు కాపాడలేకపోయాడు అతను. ఇప్పుడు ఆయన అంటాడు పివి సునీల్ కుమార్ దళితుడు కాబట్టి అతను డీజీపీ అవ్వకుండా అడ్డుకోవడానికి ఈ కుట్రలు చేస్తున్నారు, బ్యాంక్ నేరాలు అవి చేసిన వాడు కళలో ఆనందం చూడటానికి అన్నట్టు ఇంకోటి రాస్తాడు అవడం.
అంటే మీకు వీళ్ళు వదిలేయాలా రోడ్డు మీద వచ్చేసిన వాళ్ళలాగానే? అంటే ఎంత అరాచకం చేసినా సర్వీస్ రూల్స్ ఉండి, ఏమంటే ఒక ఐపీఎస్ అవుతామంటే ఎంత కష్టం ఉంటుందండి. ఆయా సామాజిక వర్గాల నుంచి ఆ పైకి రా వచ్చారంటే అప్పుడున్న సామాజిక నేపథ్యంలో ఎంత కష్టం, ఎంత నష్టం, ఎంత శ్రమ, కఠిన కఠోర శ్రమ, శిక్షణకు గురై ఆ రకంగా ఆ స్థాయికి వచ్చిన తర్వాత వాళ్ళు మంచి పేరు తెచ్చుకుని వాళ్ళకే వాళ్ళ ఇప్పుడు వాళ్ళ దళిత జాతికి మేలు చేయాలనుకున్న డెఫినెట్గా చేయొచ్చు. వాళ్ళందరూ ముందుకొచ్చి ఆ జాతిని ముందుకు తీసుకురావడానికి ప్రయత్నం చేయాల్సింది మానేసి విద్వేషాలు రెచ్చగొట్టడం, వాళ్ళ స్వార్థం కోసం అవినీతికి పాల్పడటం. ఎలాంటి దళిత నాయకులు జాతి దళిత రత్నాలు ఉన్నాయి. మందకృష్ణ మాదిగ గారు ఎంత పోరాటం చేసిండే, నేను ఎవరిని సమర్థించడం కాదు, ఎక్కడ ఎన్ని ఒడిదుడుకులు ఎదురైనా ఆయన మీద కూడా ఆరోపణలు వచ్చినాయి, అయినా సరే ఎక్కడా వెనకడుగు వేయకుండా సాధించుకున్నాడు కదా. ఇలాంటి పరిస్థితుల్లో ఆయన ఇతను డీజీపీ కాకుండా అటు డీజీపీ ఎలా అవుతాడండి అతను? ఆయన ఆ లిస్టులో ఎన్నో వాడు అతను. మరి జగన్మోహన్ రెడ్డి ఆ కసిరెడ్డి రాజేంద్రనాథ్ రెడ్డి ఎంతమందిని దాటించి పైకి తీసుకెళ్ళిపోయాడు? అప్పుడు ఎవరన్నా మాట్లాడారండి వీళ్ళు? తప్పు కదా. ఈ ద్వంద్వ వైఖరి అధికారులను, విశ్రాంత మాజీ అధికారులు వీళ్ళందరిలోనూ ఇలాంటి ద్వంద్వ వైఖరి మేధావులు మాట్లాడటం వల్ల ప్రజల మనసులు కలుషితం అవ్వట్లేదండి. వీళ్ళు సమాజానికి ద్రోహం చేయట్లేదా? వీళ్ళు సామాజిక, వీళ్ళు యాంటీ సోషల్ ఎలిమెంట్స్ కదా. ఇలాంటి మాటలు మాట్లాడే వాళ్ళందరూ తప్పు కదా. ఉన్నదున్నట్టు నిష్పక్షపాతంగా మాట్లాడాలి కదా. అంటే మీరు తప్పు చేసిన వాళ్ళని, ఒక నేరం పూర్తి స్థాయిలో నేరం చేసిన వాళ్ళని కళ్ళ ముందు కనిపిస్తుంటే వాళ్ళని సమర్థించడం ఏ రకంగా సమర్థనీయమండి? ఆయన ఎలాగవుతాడు? ఆయన ఎప్పుడు స్పందించాడు? పివి సునీల్ కుమార్ అయినా స్వచ్ఛమైన మనిషా? పివి రమేష్ గారు స్వచ్ఛమైన మనిషి, నిప్పు లాంటి డాక్టర్ పివి రమేష్ గారు ఐఏఎస్, ఎంత కష్టపడి పైకి వచ్చాడండి. వాళ్ళ సోదరి పరిస్థితి ఏంటి? కస్టోడియల్ ఆ డొమెస్టిక్ వైలెన్స్లో ఆ అమ్మాయి సఫర్ అవ్వలే అవ్వలేదా? ఆ వృద్ధులైన తల్లిదండ్రులు, నేను దళితులను ఆత్మని పదే పదే మాట్లాడలేదు, ఎవరైనా తల్లిదండ్రులు ఆ ఆడబిడ్డకి అన్యాయం జరిగితే అందరికీ చాలా హృదయ వేదన. అప్పుడు ఏం స్పందించారు వీళ్ళు? తప్పయ్యేది, నువ్వు ఇలా చేయకూడదు వాళ్ళని సమర్థించి వాళ్ళ మధ్య సఖ్యత కుదిర్చి వాళ్ళు వాళ్ళ కాపురం వాళ్ళు చేసుకున్నా చూసి వాళ్ళ మధ్య విభేదాలను పరిష్కరించే ప్రయత్నం ఎప్పుడైనా చేశారా? పైగా ఈయన ఈయన ఆపేస్తారా? ఒకవేళ నిజంగా కానీ ఆపుదామని ఒక ఎనిమిదో తొమ్మిదో లిస్టు పంపిస్తారు పై కేంద్రానికి. ఆ లిస్టు పంపించిన తర్వాత అందులో కేంద్రం మళ్ళీ ముగ్గురు నలుగురు షార్ట్ లిస్ట్ చేసి పంపిస్తారు మళ్ళీ వెనక్కి. అందులో ఈ ప్రభుత్వం ఇంత నేరాలు చేసిన వాడిని ఎందుకు ఇస్తారు, ఇంకొకరికి ఇచ్చుకుంటారు. ఆ ప్రభుత్వానికి ఉన్న వెసులుబాటు, అది రూలు, దాన్ని మీరు ఎలా కాదంటారు? అసలు ఈ దేశంలో దళితులకి అగ్రస్థానం పెద్దపీట వేసిన పార్టీ ఏదైనా ఉందంటే ఈ దేశంలో జాతీయ పార్టీలు, ప్రాంతీయ పార్టీలు అన్నాట్లు ఎంచితే Telugu desam Party ప్రథమ స్థానంలో ఉంటుందండి.
దళితుడైన బాలయోగి గారిని లోక్సభ స్పీకర్ చేశారు. లోక్సభ స్పీకర్ అండి బాలయోగి గారు. ఈ దేశంలోని కొమ్ములు తిరిగిన నాయకులు ప్రధానమంత్రితో సహా లేచి ఆయన ముందు మోకరిల్లుతారు, తల వంచి నమస్కారం పెడతారు. ప్రతిభా భారతి గారు రాష్ట్ర అసెంబ్లీ స్పీకర్గా పనిచేశారు, మంత్రులుగా పనిచేశారు. కాకి మాధవరావు గారు ఎవరు హయాలో చీఫ్ సెక్రటరీ అండి. ఇలా అనేక మంది దళిత నాయకులు. ఇదే చాలా మంది రామాంజనేయులు గారు ఇప్పుడు ఎమ్మెల్యే, ప్రత్తిపాడు ఎమ్మెల్యేగా ఉన్న ఆయన ఒకసారి చెప్తాడు Chandrababu naidu గారి విజన్ ఎలా ఉంటుందో, వాళ్ళు ఆయన అధికారుల పట్ల ఆయన వ్యవహారం ఎలా ఉంటుందో ఆయన చెప్తాడు. ఆయన నోటి మాటల్లో వినాలి. ఈ పార్టీ గురించి, వీళ్ళ గురించి, పైగా దాడుల గురించి మాట్లాడతారు. మాట్లాడితే కారంచేడు మాట్లాడతారు. మరి చుండూరు అండి, కారంచేడు బాధితులు నిజంగా మాదిగ సామాజిక వర్గంలో బలయ్యారు, వాళ్ళందరికీ శిక్షలు పడ్డాయి. మరి చుండూరులో ఎందుకు శిక్షలు పడలేదు? వాళ్ళందరినీ వదిలేసిన జడ్జి గారు ఎవరో అది దాని మీద పుస్తకం రాశారు కదా పివి సునీల్ కుమార్ గారు, తూ అని ఒక పుస్తకం రాశాడు ఆయన. అలా రాసి కూడా ఆ వర్గాలను ఈయన ఎందుకు మద్దతు ఇస్తాడండి జగన్మోహన్ రెడ్డి గ్యాంగ్ని? అప్పుడు స్పందించలే వీళ్ళ వీళ్ళంతా. అంత ఎందుకండి, దళితుడు ముఖ్యమంత్రి చేస్తారన్న కేసీఆర్ గారు ముఖ్యమంత్రిని చేయకుండా రెండుసార్లు ఆయనే ముఖ్యమంత్రి అయిపోతే మరి ఎందుకు ఆ పార్టీకి మద్దతు ఇస్తున్నాడు ఆయన? ముందు మంద మనం కడుక్కోవాలి, మనం స్వచ్ఛంగా ఉన్నామో లేదో చూసుకోవాలి. మనం ఏ పార్టీకి మద్దతు ఇస్తున్నాం, మన భావజాలం ఏంటి, మనం ఏం చెప్పాము, ఏం చేస్తున్నాం, ఏం చెప్పి రాజకీయాల్లోకి వచ్చాం, మన వ్యవహారం ఏంటి, మన నడత నడవడిక ఏముంది, అసలు ఆంధ్రాకి సంబంధించి అసలు మీరు ఎందుకు మాట్లాడాలి? జనాధికంగా రాజకీయ నాయకుడైతే మాట్లాడొచ్చు, మీరు ప్రత్యేకించి అప్పుడు అన్నీ మాట్లాడాలి. జగన్మోహన్ రెడ్డి డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని ఒక ఎమ్మెల్సీ చంపి ఇంటికి డోర్ డెలివరీ ఇస్తే ఆయన పక్కన కూర్చోబెట్టుకుంటే జగన్మోహన్ రెడ్డి ఇది తప్పు, ఒక క్రిమినల్ని కరుడుగట్టు నేరస్తుడిని ఒక హంతకుడిని నీ పక్కన అలా కూర్చోబెట్టుకుంటావు అని చెప్పి అడగాలి. డాక్టర్ సుధాకర్ అత్యంత దుర్మార్గ, హేయంగా, హీనంగా, ఘోరంగా అతను హింసించి, మానసికంగా హింసించి, మానసికంగా బలహీనం చేసి అతను చనిపోయేలా చేశారు. అలాగే అనేక మందిని దళితులకే ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టారు. ఒక యువకుడిని ప్రశ్నించినందుకు శిరోముండనం చేశారు. ఇలాంటి అన్ని తప్పులు కింద పెట్టుకున్న వాళ్ళు, వాళ్ళకి మీరు మద్దతు ఇవ్వడానికి మీ మనసు ఎలా ఒప్పింది? మిమ్మల్ని ప్రజలు అలా సమర్థిస్తారనుకుంటున్నారా? అంటే కులం కార్డు చూపిస్తే మీ జోలికి ఎవరు రారనుకుంటున్నారా? నెవర్. మీకే అంతే ఇలా ఉంటే మిగతా వాళ్ళు ఎందుకు ఊరుకుంటారు ఇన్ని తప్పులు చేసి? ఇది గుర్తుపెట్టుకోవాలి. సునీల్ కుమార్ అయినా ఇంకో లేకపోతే ఇంకో కుమార్ ఎవరైనా సరే ఈ చట్టం ముందు అతీతులు కారు. అసలు ఏ నేరం చేయకుండా, ఏ తప్పు చేయకుండానే Chandrababu naidu గారిని ఆ కేసే కట్టకుండా అరెస్ట్ చేసి యాభై మూడు రోజుల పాటు జైల్లో పెట్టారు. ఈ వాళ్ళ అరెస్టుల గురించి ఆర్తనాదాలు, ఆహాకారాలు చేసేవాళ్ళు, హెచ్చరికలు చేసేవారు, బెదిరించేవారు, బరి తెగించి మాట్లాడుతున్న వాళ్ళు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఒకసారి గత ఐదు సంవత్సరాల్లో వాళ్ళు ఏం చేశారో ఒక రీల్ వెనక్కేసుకోవాలి.
అప్పుడు మాట్లాడాలి. వాళ్ళు పూర్తి స్థాయిలో వాళ్ళు చేసిన అరాచకాలకి పూర్తి అర్హత కోల్పోయారు. వాళ్ళు ఎవరన్నా మాట్లాడతారు, కొరత కొట్టించుకోవాలి, గెలితే గెలించుకోవాలి. ఇప్పుడు నోరు మూసుకుని పడి ఉండాలి. ఎందుకంటే వీళ్ళు వీళ్ళు చేసేది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అని ప్రజలు నమ్ముతూ ఉన్నారు. అది కూడా చట్టానికి రాజ్యాంగానికి లోబడి చేస్తూ ఉన్నారు. ఈ విషయంలో వీళ్ళని ఎంత అసహనం చెలరేగిన వాళ్ళ కార్యకర్తల్లో ప్రజల్లో ఆగ్రహం వచ్చినా ఎక్కడా కూడా లొంగకుండా వెనక్కుండా వాళ్ళు అనుకున్నది అనుకున్నట్టుగా చట్ట ప్రకారమే శిక్షిస్తున్నారు. ఈ విషయంలో కూటమి ప్రభుత్వాన్ని ఖచ్చితంగా అభినందించారు.